Hi, నమస్తే, welcome to VSK News TV. అనుకున్నట్టే Pushpa 2 అరుదైన రికార్డు సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి రికార్డ్స్లన్నీ బ్రేక్ చేస్తూ 2000 కోట్ల రూపాయల కలెక్షన్ల క్లబ్లో చేరబోతుంది Pushpa 2. గత నెల 5వ తేదీన రిలీజ్ అయినటువంటి Pushpa 2 గతంలో ఉన్నటువంటి 1810 కోట్ల రూపాయల బాహుబలి 2 కలెక్షన్ల రికార్డు బ్రేక్ చేస్తూ 1831 కోట్ల రూపాయల కలెక్షన్లతో రికార్డు బ్రేక్ చేసింది Pushpa 2 అని పుష్ప టీం తెలియజేస్తూ ఉంది. రిలీజ్కు ముందే అంచనాలను తారుమారు చేస్తూ రికార్డు బ్రేకులు చేస్తుంది అంటూ Pushpa 2 టీం మొదటి నుంచి చెప్పింది. అనుకున్న ప్రకారమే వీళ్ళు ఈజీగా టార్గెట్ ఫిల్ అవుతారని కూడా ఆ రోజు సినిమాకు రిలీజ్ ముందు చర్చ విశ్లేషణ సందర్భంగా నేను చెప్పుకుంటూ వచ్చాను. ఈజీగా 2000 కోట్లకు చేరుతుంది, అది చేరదు అని చెప్పడానికి ఎలాంటి అభ్యంతరాలు లేవని కూడా చెప్పాను. ఈజీగా చేరుతుంది, 1000 కోట్లు కాదు, 1500 కోట్లు కాదు, 2000 కోట్లు. ఈ 2000 కోట్ల కలెక్షన్ పదమే Pushpa 2 అల్లు అర్జున్ని కొంప ముంచిందని కూడా చాలాసార్లు చెప్పాను. నేను ఇక్కడ ఈ గడ్డ మీద కూర్చున్నాగా, నేను ఈ తెలంగాణ గడ్డ మీద నేను కూర్చుంటే ఎవరో ఒక అనామికులు ఎవరో అట, ఎక్కడెక్కడో వాళ్ళట, వాళ్ళంట 2000 కోట్ల కలెక్షన్లు లాభాలతో వెళ్తారట అనే అక్కసు కొందరికి పుట్టిందట. ఆ పుట్టడమే Pushpa 2 కేసుల పరంపరలో అతను ఇబ్బంది పడిన తీరు మనం చూస్తూ ఉన్నాం. కేసులు అవన్నీ చట్టం చూసుకుంటుంది, చట్టాన్ని కాదు నేను అభ్యంతరం చెప్పేది. ఆ తర్వాత జరిగిన సంఘటనల గురించి నా అభ్యంతరం, ఆ సోఫాలకు ఆ బ్రీఫ్ కేసుల కోసమే. సో ఏదైతేనేమి Pushpa 2 1800 కోట్లు దాటి ఈజీగా 2000 కోట్లకు చేరుతుందని అంచనా వేస్తూ ఉన్నారు. ప్రపంచ రికార్డుని అంటే ప్రపంచ సినిమా సరసాల నిలబెట్టిన ఉంటే Telugu Cinema Pushpa 2కి మనం ఇంకొకసారి అభినందనలు చెప్దాం. Hats off to Pushpa team.